మ్యాడ్ కి రెట్టింపు వినోదాన్ని పంచనున్నట్లు టీజర్ తో హామీ ఇచ్చిన మ్యాడ్ స్క్వేర్ బ్లాక్ బస్టర్ చిత్రం మ్యాడ్ కి సీక్వెల్ గా మ్యాడ్ స్క్వేర్ ను ప్రకటించినప్పటి నుండి సినీ ప్రియులంతా ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే విడుదలైన లడ్డుగాని పెళ్లి, స్వాతిరెడ్డి పాటలు ఆకట్టుకోవడంతో సినిమాపై అంచనాలు అమాంతం రెట్టింపైపోయాయి. ఇప్పుడు ఆ అంచనాలను మరో స్థాయికి తీసుకెళ్లేలా మ్యాడ్ స్క్వేర్ నుంచి టీజర్ విడుదలైంది. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న మ్యాడ్ స్క్వేర్ టీజర్ ఈ రోజు విడుదలైపోయింది. విడుదలైన నిమిషాల్లోనే ఈ టీజర్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారిపోయింది. ఈ వేసవికి మ్యాడ్ స్క్వేర్ ప్రేక్షకులకు మరచిపోలేని వినోదాన్ని పంచనుందని టీజర్ తో స్పష్టమైంది. మ్యాడ్ సినిమాలో తనదైన ప్రత్యేక శైలి, హాస్య సన్నివేశాలు, ఆకర్షణీయమైన కథనంతో ఎంతో పేరు తెచ్చుకున్న దర్శకుడు కళ్యాణ్ శంకర్ ఈ సీక్వెల్ తో మరోసారి నవ్వుల విందుని అందించబోతున్నారు. మొదటి భాగంలో తమ అల్లరితో నవ్వులు పూయించిన నార్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ మరియు విష్ణు ఓయ్ మ్యాడ్ స్క్వేర్ లో అంతకు మించిన అల్లరి చేయబోతున్నారు. టీజర్ లో వారి అల్లరి, పంచ్ డైలాగ్లు కడుపు నవ్విస్తున్నాయి.